నేను MD ఖమర్ అజీజుల్ హక్. అందరికీ నమస్కారాలు. ఈ నెల 25, 26, 27 తారీఖులలో SFI all India మహాసభలు ఖమ్మం పట్టణంలో నిర్వహించడం చాలా సంతోషకరమైన విషయం. 1983 తర్వాత అప్పుడు మన ఆల్ ఇండియా మహాసభలు 83లో అప్పుడు నేను పట్టణ కార్యదర్శిగా, నేను తన్నీరు పాపారావు పట్టణ అధ్యక్షులు, రాష్ట్ర జిల్లా కార్యదర్శి సుబ్బారావు గారు, అదే జిల్లా అధ్యక్షులు డి నాగేశ్వరరావు గారు ఉన్న సందర్భంగా మా నాయకత్వంలో మొదటిసారిగా ఆ రోజు SFI మహాసభలు గొప్పగా జరుపుకోవటం జరిగింది. దాని తర్వాత అంటే 42 సంవత్సరాల తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన మొట్టమొదటి ఆల్ ఇండియా మహాసభ ఇక్కడ జరగటం అనేది చాలా సంతోషకరమైన విషయం. SFI అనేది విద్యార్థులకు ఒక ఆశాజ్యోతి. దాని నినాదమే చదువుకై పోరాడండి, చదువుతూ పోరాడండి, స్టడీ అండ్ స్ట్రగుల్. చాలా గొప్ప నినాదం. చాలామంది మేము పనిచేసే రోజుల్లో విద్యార్థులు రాజకీయాల్లో తిరిగి తమ జీవితాలనే, చదువుల్ని నాశనం చేసుకుంటున్నారు అనే ఒక ప్రశ్న ఉద్భవించినప్పుడు ఆ రోజుల్లో మేమందరం కాలేజీలకు, అదేవిధంగా విద్యార్థుల తల్లిదండ్రులకు పోయి చదువు ఎక్కడ కూడా నష్టం జరగకుండా మేము చదువు కోసం పోరాడుతున్నాం, చదువుకై పోరాడుతున్నాం. ఈ చదువుకై పోరాడుతున్న సందర్భంలో ప్రభుత్వాలు కాలేజీలకు, స్కూళ్లకు ఏదైతే సౌకర్యాలు కల్పించాల్సిందో వాటిని కల్పించకపోవడంతో విద్యార్థుల అవసరాలని దృష్టిలో పెట్టుకుని hostels, BC, SC, ST hostels, minority హాస్టల్స్లో ఏ సదుపాయాలు కల్పించాలో ఆ సౌకర్యాలు కల్పించట్లేదనే భావనతో మేము చదువుకై పోరాడి, చదువు పోరాడి నినాదంతో పనిచేస్తున్నప్పుడు తల్లిదండ్రుల్లో కూడా బ్రహ్మాండమైన స్పందన వచ్చింది. ఏది ఏమైనా ఒక లౌకికవాదాన్ని, ఒక ప్రజాతంత్రవాదాన్ని SFI ముందుకు తీసుకెళ్తూ ఇవాళ మమ్మల్ని అందరినీ కూడా ఈ సమాజం పట్ల ఒక అవగాహన కల్పించింది, మంచికి చెడుకి. అదేవిధంగా ఈ దేశంలో ఎవరైతే పీడింపబడుతున్నారో వాళ్ళ అండగా నిలబడి పీడించే వాళ్ళకి వ్యతిరేకంగా ఎలా పోరాడాలో SFI మమ్మల్ని నేర్పింది. ఇవాళ మా జీవిత లక్ష్యం కూడా SFI బాటలోనే మా పిల్లలు కూడా నడవాలనేది. ఆ దశలోనే మా ఫ్యామిలీ, మా కుటుంబాలు, మా పిల్లలు అదే దశలో వెళ్తాం. రాజకీయంగా కొన్ని మార్పులు వచ్చేసిన తర్వాత అయినా సరే మేము ఇవాళ కూడా మా మైండ్ సెట్లో ఎక్కడ కూడా SFI భావాలు మాకు పోలేదు. SFI ఆ విధంగా మాకు నూరిపోసింది. ఆ అడుగు జాడల్లోనే మేము నడుస్తున్నాం, మా జీవితాలను గడుపుతున్నాం. ఏదేమైనా సరే రాబోయే కాలంలో ఇవాళ దేశంలో ఒక పెద్ద సమస్యగా తయారైపోయింది. బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యకు బడ్జెట్ కేటాయించడంలో వెనకబడ్డది. విద్యలో కూడా కులతత్వాలు, మతతత్వాలు తీసుకురావాలని ఒక కొత్త రాజ్యాంగాన్ని సవరణ చేసి విద్యలో మార్పు తేవాలని ఒక ఆలోచనతో మనువాదాన్ని పెంచి పోషించాలనే దశలో ఇవాళ విద్యార్థులు SFI ముందుండి పోరాడుతున్నారు. కాబట్టి SFIకి కృతజ్ఞతలు, SFI నాయకత్వానికి కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఏది ఏమైనప్పటికీ ఈ SFI ముందుకు పోవాలని, అదేవిధంగా ఈ మహాసభలో SFI నుంచి ఒక డిమాండ్ ఉండాలనేది నా ఆలోచన. ఎప్పుడైతే SFI స్కూళ్ళల్లో, కాలేజీలలో, డిగ్రీ కాలేజీ, యూనివర్సిటీలలో ఎప్పుడైతే ఎన్నికలు ఉండేవో ఆ రోజుల్లో బ్రాడ్ ఒక పెద్ద భావనతో, ఒక పెద్ద ఆలోచనలతో విద్యార్థులు ఆ విధంగా ఉండేది. ఈ ప్రాంతీయ పార్టీలు వచ్చిన తర్వాత ఈ ఎన్నికల్ని రద్దు చేయటం అనేది దుర్మార్గమైన విషయం. ఇప్పటికైనా రాబోయే కాలంలో ఈ డిమాండ్ పెట్టుకుంటూ కాలేజీల్లో, అదేవిధంగా జూనియర్ కాలేజీలో, స్కూళ్ళలో, యూనివర్సిటీలో ఎన్నికలు పెట్టాలని, విద్యార్థి సంఘాలు పాల్గొనేట్టు చేయాలనేది మా పెద్ద డిమాండ్గా ఉండాలనేది నా ఆలోచన. దయచేసి ఈ మహాసభలో ఆ డిమాండ్ పెడతారని ఆశిస్తున్నాం. ఏది ఏమైనా సరే ప్రతి వారు మాజీ SFI విద్యార్థులందరూ ఒక గ్రూప్గా ఏర్పడి ఈ SFI మహాసభలో ఒక ఫండ్ కలెక్ట్ చేస్తాం. నా వంతు కూడా సహాయం చేశాను. ఏవైనా మేము చేసే కార్యక్రమాలు, గతంలో మేము చేసిన నాయకత్వాలు రాబోయే తరానికి, రాబోయే SFI విద్యార్థులకు అది తెలియజేయాలన్నది మా భావన. కాకపోతే ఏదైనా కార్యక్రమాలు తీసుకున్నప్పుడు, ఇటువంటి కార్యక్రమాలు తీసుకున్నప్పుడు మమ్మల్ని కూడా ఇన్వైట్ చేస్తే బాగుంటుంది అన్న ఆలోచన. ఏవైనా SFIకి రుణపడి ఉంటాం, SFIతో కలిసి పనిచేస్తాం. భవిష్యత్తులో కూడా SFIకి ఏ సహకారాలు అందిస్తానో, అందించబోతాం అనేది కోరుతూ thank you.